కానీ ఎట్లా తుంగలో పట్టే ప్రయత్నం చేస్తుందని మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. రిజల్ట్స్ వచ్చిన ఒక వారం 10 రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రానికి కూడా కిషన్ రెడ్డి గారు క్యాబినెట్ మినిస్టర్ అయ్యిండ్రు. క్యాబినెట్ మినిస్టర్ అయిన కిషన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికైనా మంచి చేస్తారు అనుకుంటే ఆయన రాగానే తెలంగాణ ఆస్తి అయిన సింగరేణి బొగ్గు గనులని వేలం వేయడం జరిగింది. అది మనందరం కూడా చూసినాం. ఒకవేళ నిజానికి కూడా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజల పట్ల లేదా బీజేపీ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల ఏదైనా వ్యతిరేకత ఉంటే అది ఆ రోజే దాన్ని ఆపే ప్రయత్నం చేయాలా. ప్రభుత్వానికి శక్తి ఉండే 10 సంవత్సరాలు ఎట్లయితే కేసీఆర్ దాన్ని ఆపినాడో మీకు కూడా కాంగ్రెస్ పార్టీకి కూడా ఆ యొక్క వేలాన్ని ఆపే శక్తి ఉండే. కానీ ఇది చూడుండ్రి, ఎన్నికలు రిజల్ట్స్ వచ్చిన వారం రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భట్టి విక్రమార్క గారు, బీజేపీ పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రి గనుల మంత్రి కిషన్ రెడ్డి గారు కలిసి కాంగ్రెస్ బీజేపీలు ఒకటే వేదిక మీదకి వచ్చి తెలంగాణలో ఆస్తులు అమ్ముతున్న మొదటి సంఘటన ఈ నెలలో సంఘటన మొదటి సంఘటన ఇది ఒకటి. రెండు, తెలంగాణలో పవర్ విషయంలో ఏదో పెద్ద కుంభకోణం జరిగిందని, పవర్ విషయంలో ఏదో తప్పు జరిగిందని కాంగ్రెస్ పార్టీ గగ్గోలు పెడుతున్నది. నిజమే, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అంటున్నది కూడా నిజమే అనుకోవాలి. కాంగ్రెస్ పార్టీ విధానాల ప్రకారం 24 గంటలు కరెంట్ ఇవ్వడం తప్పే బహుశా. ఈరోజు ఊర్లలో మనం చూస్తున్నాం, గ్రామాల్లో పరిస్థితి ఎట్లున్నది, మన హైదరాబాద్లో కూడా కరెంట్ పరిస్థితి ఎట్లుందో మనం చూస్తున్నాము. 24 గంటలు కరెంట్ ఇచ్చిన కేసీఆర్ తప్పని భావిస్తున్నట్టుంది కాంగ్రెస్ పార్టీ. అందుకే ఆయన మీద నరసింహారెడ్డి గారితో, ఒక మాజీ జడ్జి అయిన నరసింహారెడ్డి గారితో ఒక కమిషన్ వేయడం జరిగింది. పవర్ మీద ఇన్వెస్టిగేట్ చేయమన్న కమిషన్ వేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఆ కమిషన్ వేసింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన కమిషన్కి బీజేపీ పార్టీలు అందరూ కూడా సంబంధించిన నాయకులందరూ కూడా మద్దతు పలుకుతారు. బండి సంజయ్ గారు, లక్ష్మణ్ గారు, బీజేపీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే తెలంగాణలో ఉన్నారో వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వేసిన కమిషన్ని బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు మద్దతు పలుకుతూ కేసీఆర్ టార్గెట్ చేసిన విషయం కూడా మనం అందరం చూసినాం. ఇది కూడా ఇదే నెలలో జరిగిన సంఘటన.